హాయ్ అండి, మనమైతే లాస్ట్ టైం అయితే వెంకటగిరి పట్టు శారీస్ అయితే వీడియో చేశాను కదండి. చాలా మంది అడిగారు మళ్ళీ వెళ్ళినప్పుడు ఒక వీడియో తీయండి అని చెప్పేసి, అందుకని మళ్ళీ నేనైతే రావడం జరిగిందండి. అయితే మనకైతే లాస్ట్ టైం చూపించారు. నమస్తే అండి, మీ పేరండి?
నమస్కారం.
మర్చిపోయాను.
నా పేరు మోహన్ కృష్ణ అమ్మ, నాన్నగారి పేరు కోటేశ్వర.
కోటేశ్వరరావు గారు అబ్బాయి అండి మోహన్ కృష్ణ గారు. చాలా మంచి వెరైటీ అయితే చూపించారండి. చాలా మళ్ళీ ఇప్పుడు ఏంటంటే మళ్ళీ లేటెస్ట్ ఏమొచ్చాయో మనం అయితే తెలుసుకుందాం అండి. ఆయన అయితే మనకు చూపిస్తారనమాట. ఓకే అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మనం మనం ప్రతిసారి న్యూ అప్డేట్ లో ఉంటాం. ఇవి ఒకటి న్యూ అప్డేట్ అన్నమాట.
ఇదేంటంటే శ్రీ విఘ్నేశ్వర హ్యాండ్లూమ్స్ అండి. వీళ్ళు ఏంటంటే వెంకటగిరి తిరుపతి జిల్లాలో ఉంటుంది. వీళ్ళు ఇంట్లోనే బిజినెస్ అయితే చేస్తారు. మనకి బయట షాపుల్లో వేరియేషన్ చూసుకుంటే చాలా కాస్ట్ వేరియేషన్ అయితే ఉంటుంది. రెండు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చాలా మంచి మంచి చీరలు అయితే.
మనం ప్రతిసారి వెంకటగిరిలో న్యూ ట్రెండ్ లోనే ఉంటాం. ఓల్డ్ ట్రెండ్ అన్ని తీసేసి న్యూ ట్రెండ్ ప్రతి every six months eight months new trend అంతా మారుతుంది. ఇది కొత్త ప్యాటర్న్, సింపుల్ ఉంటుంది, ఇట్లా ఉంటుంది. మీకు వెంకటగిరిలో ఎక్కడ తిరిగినా కానీ ఈ ఐటమ్ దొరకదు.
పట్టు ఓహో,
బార్డర్ లో చెక్స్ టైప్ ఉంటుంది. సో బాడీ మొత్తం ఇలా లైన్స్ వస్తాయి, డిఫరెంట్ ఉంటుంది. పళ్ళు కాడికి వచ్చే లోపల ఇలా ఉంటుంది.
కొత్తపేట అండి, అంటే పట్టు కొత్తపేట.
కొత్త ప్యాటర్న్ ఇది. మీకు మార్కెట్లో ఎక్కడా దొరకదు. మనం ఇక్కడ డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మనమే తయారు చేస్తాం అన్ని. బ్లౌజ్కి వచ్చి బుటీస్ ఇస్తారు.
బుటీస్.
సో ఓవరాల్ శారీ మొత్తం ఇలానే ఉంటుంది.
ఓకే.
ఇది పళ్ళు వస్తుంది. మన ఏరియా పేరు ఇవన్నీ కొత్త ప్యాటర్న్స్.
ఆహా, కొత్త ప్యాటర్న్స్, న్యూ ప్యాటర్న్.
మన ఏరియా పేరు వచ్చి B C colony manufacturers area. So ఇవన్నీ ఇప్పుడు ట్రెండ్ మా ఇవన్నీ. ఇది చెక్స్ చెక్స్ డిజైన్. ఇది ఈ బార్డర్ కూడా కొంచెం కొత్తగా రెడీ చేసామమ్మా.
ఓకే.
వీటిలో కలర్స్ ఇవి. సో ఫస్ట్ మనం పెట్టిన తర్వాత డిజైన్స్ ఎవరైనా కాపీ చేయాల్సింది కానీ ఇంకొక డిజైన్స్ అను మనం ఎప్పుడు కాపీ చేయాలి.
ఇప్పుడు ఓకే
ఇక్కడ ఏమవుతుందంటే మనం పెట్టిన క్వాలిటీని మనది వచ్చి నైన్టీ టూ రీడ్ మా.
ఓకే.
నైన్టీ టూ రీడ్ అంటే ఏంటంటే ఇంచుకి నైన్టీ టూ థ్రెడ్స్ ఉంటాయి అన్నమాట.
ఓహో,
ప్రతి ఒక్కరు ఏంటంటే ఎయిటీ ఫోర్ పెడుతున్నారు.
ఓకే
ఎయిటీ ఫోర్ అంటే ఇంచుకి ఎయిటీ ఫోర్ థ్రెడ్స్ వస్తాయి.
ఓకే.
సో అది క్వాలిటీ తగ్గుతుంది. క్వాలిటీని బట్టించి ప్రైజెస్ ఉంటాయి.
ఓకే.
ఇది బ్లౌజ్ వరకే డైయింగ్ వస్తుందమ్మా, ఎట్లా వస్తుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఇది న్యూ ప్యాటర్న్. ఇది న్యూ ప్యాటర్న్, కొత్త డిజైన్. దీంతో ఇది కలర్.
ఓకే. మనకి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయండి మన మీ దగ్గర షాప్లో?
మా మనకి పట్టు చీరలు మాత్రమే మన దగ్గర దొరుకుతాయమ్మా, కాటన్ దొరకవు. మన దగ్గర మినిమం ఎయిట్ థౌసండ్ కాడ నుంచి సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటుంది.
ఓకే ఓకే.
ఇది ప్యాటర్న్. ఇది ఒక ఐటమ్.
మీకైతే అన్న శారీస్ నచ్చితే స్క్రీన్ షాట్ అయితే తీసుకోవచ్చండి.
స్క్రీన్ షాట్ తీసి పెడితే కొరియర్ చేస్తామమ్మ.
స్క్రీన్ షాట్ తీసుకొని మీరు, నేనైతే నంబర్ అయితే స్క్రోల్ చేస్తాను, ఆయనకైతే మీరు వాట్సాప్ చేశారంటే మీకు కొరియర్ చేస్తారండి శారీస్.
మనకి బార్డర్ లో బుటీ టైప్ వస్తుంది, గ్యాప్ బార్డర్ వస్తుంది, గ్యాప్ బార్డర్ లో బుటీ టైప్ వస్తుంది.
ఓకే.
చెక్స్ లో వచ్చి మనకి మీనా వర్క్ బుటీస్ వస్తాయి.
ఓకే.
ఇవన్నీ ట్రెండింగ్ లో ఉన్న కలర్స్ అమ్మా. ఇవన్నీ పేస్టల్ కలర్స్, ఇప్పుడు రెడీ చేస్తున్న పేస్టల్ కలర్స్ ఇవన్నీ Latest colours ఇవన్నీ.
Latest design.
ఇది వచ్చి స్మాల్ చెక్స్ వస్తుంది, చాలా స్మాల్ చెక్స్ వస్తుంది. మీడియం బార్డర్ వస్తుంది, పైన మీడియం బార్డర్ వస్తుంది, ఇట్లా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇది చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది మా. ఇది
చాలా గ్రా చాలా బాగుందండి శారీ.
చాలా చాలా స్మాల్ చెక్స్ వస్తుంది. నార్మల్ మీడియం చెక్స్ వేరు, పెద్ద చెక్స్ వేరు, చాలా స్మాల్ చెక్స్
అవును. దీంట్లో కలర్స్ ఉంటాయండి మనకి?
కలర్స్ ఉంటాయి మా. ఏ టైంకి వచ్చింది వచ్చినట్టు అయిపోతుంది, ఏ టైంలో ఏ శారీ ఉంటుంది అనేది మేము చెప్పలేము.
అయిపోతుంది, తెలియదు. అవును. మీరు ఏంటంటే వెంటనే వీడియో చూసిన వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటే మనకి ఇవైతే దొరుకుతాయండి, లేదంటే మనకి ఉండవు అనమాట, సోల్డ్ అవుట్ అయిపోతాయి.
ఇది జామ్దాని వర్క్ లో ఇది ఒక స్పెషల్ ఐటమ్. దీంట్లో ప్రస్తుతానికి ఈ కలర్ మాత్రమే ఉంది.
ఓకే.
ఇందులో బ్లాక్ వచ్చింది, బ్లూ వచ్చింది, అయిపోయినాయి. ఇది పళ్ళు వస్తుంది, పళ్ళు వచ్చి పెద్ద మామిడికాయ ఇట్లా వస్తుంది. దీంట్లో స్పెషల్ ఏంటంటే ఫ్రంట్ ఎలా అయితే ఉంటుందో వీవింగ్, సో మీకు బ్యాక్ కూడా అలానే ఉంటుంది.
జామదాని అంటే మనకి బ్యాక్. అవును.
బ్యాక్ కూడా అలానే ఉంటుంది.
అవును.
ఇక్కడ పట్టుకోవడం కానీ ఏం జరగదు.
ఆ దారాలు అవి రావడం ఉంటుంది.
ఫ్రంట్ ఎలా ఉంటుందో బ్యాక్ అలానే ఉంటుంది. ఇది మార్కెట్ లో ఎక్కడా దొరకదమ్మా, ఇవన్నీ మాస్టర్ పీసెస్ ఇవి.
ఓకే.
బ్యాక్ మా నాన్నగారు రెడీ చేసిన శారీ అమ్మ, అది మళ్ళీ ఇప్పుడు రీక్రియేట్ చేసి రీక్రియేట్ చేసి పెట్టాం.
ఓకే.
అది నల్ల చెత్త. ఇది ఇది పేస్టల్ కలర్ లో పైతానీ డిజైన్. ఇది బుటీస్ వచ్చి మీనా వర్క్ బుటీస్ వస్తాయి.
పైతాని.
కాంబినేషన్ డిఫరెంట్ ఉంటుంది మా. ఇక ఈ కాంబినేషన్స్ అనే శారీ అనేది ఎక్కడైనా దొరుకుతుంది మా.
అవునండి. ఇప్పుడు అవును. ఇప్పుడు అవునవును.
కాంబినేషన్స్ అనేది చాలా మెయిన్, చాలా రేర్ కాంబినేషన్, చాలా డిఫరెంట్ కాంబినేషన్.
అవును.
లైట్ బ్రింజాల్ కలర్ కి మ్యాంగో షేడ్ ఇట్లా ఉంది పైతానీ బార్డర్.
నీట్గా చేసి అటు చేసి అట్ట నానా దాన్ని నీట్గా మడిచి.
అది బ్లాక్ అంటే
ఇది ఒక ప్యాటర్న్,
బ్లాక్ చాలా.
ఇది ఒక
బ్లౌజ్ ఎలా వస్తుందండి దానికి? ఉండదా? ఆ, ఆ,
ఎట్లా
ఆ,
ఎట్లా అయితే ఉందో శారీ అట్లానే ఉంటుంది.
ఆ, ఆ. బాగుంది.
అందులో కలర్స్, ఆ కలర్ శారీ ఇంతకు ముందు ఉన్నింది, ఇంతకు వన్ అవర్ బ్యాకే వేరే వాళ్ళు వచ్చి తీసుకుని వెళ్ళిపోయారు.
తీసుకున్నారా? అది కూడా పింక్ బాగుందా?
అది ఒకప్పుడు ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ వేసిన శారీ, ఇప్పటికి క్వాలిటీ కానీ ప్రతిదీ స్టాండర్డ్ అలానే ఉంటుంది. ఇట్లా ఇట్లే మన క్లాత్, ఇట్లే మన క్లాత్ వస్తుంది. క్లాత్ కానీ ఇది ప్రతిదీ అట్లానే ఉంటుంది.
స్మూత్ చాలా బాగుంది. పింక్ కూడా బాగుంది.
ప్యాటర్న్ ఇంకోటి, ఇది టర్నింగ్ బార్డర్ ప్యాటర్న్. దీనికి బ్లౌజ్ మాత్రమే ఆప్షనల్గా వస్తుంది.
బ్లౌజ్ ఏంటండి?
బ్లౌజ్ మాత్రమే ఆప్షనల్గా వస్తుంది మనకి. రెడ్ బ్లౌజ్ ఇస్తారు. అంటే ఈవెన్ కస్టమర్ దగ్గర కానీ వాళ్ళ దగ్గర ఏదైనా కలర్ వైలెట్ అనుకోండి, వైలెట్ వేసుకున్నా సెట్ అవుతుంది.
రెడ్ వేసుకోవచ్చు, ఆపోజిట్ వేసుకోవచ్చు, ఏదైనా
ఎల్లో వేసుకోవాలంటే ఎల్లో వేసుకున్నా సెట్ అవుతుంది. ఆపోజిట్ ఏ వేసుకోవాలంటే సెట్ అవుతుంది.
ఏ వేసుకో, అవును, కాంట్రాస్ట్ లేదు.
పర్టికులర్ గా రెడ్ వేసుకోవాలని లేదు. ఈ శారీ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్ ఇట్లా ఉంటుంది.
మనం ఇప్పుడు చూసే ప్రతి దానిలో కూడా కలర్స్ ఉంటాయి కదండి?
ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి అన్నమాట.
ఉంటాయి.
ఇది థ్రెడ్ వర్క్ బార్డర్ వస్తుంది. ఇందులో కలర్స్ చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది మాకు. ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్
థ్రెడ్ వర్క్ రావడం వల్ల చాలా గ్రాండ్ లుక్ వస్తుంది.
అవునండి. మధ్య మధ్యలో కట్ చేస్తున్నాను.
ఇది ఒక న్యూ డిజైన్ మా. ఇది తొలిచీర, ఇది ఇది మగ్గం మీద తొలిచీర.
ఓకే ఓకే.
ఎప్పుడన్నా డిజైన్ కట్టేటప్పుడు తొలిచీర అనేది పర్ఫెక్ట్ రావచ్చు, రాకపోవచ్చు, చెప్పలేం.
ఆ, ఆ, ఆ,
ఇదేంటంటే కొద్దిగా కట్టుబడులు అనేది మిస్టేక్ జరిగిందమ్మా.
ఆ,
అంటే థ్రెడ్స్ పై నుంచి జాకార్డ్ నుండి దించుకోవడంలో కొద్దిగా మిస్టేక్ జరగడం వల్ల కొంచెం అట్లు ఇట్లు వచ్చింది అనమాట శారీ.
ఆ, ఆ.
ఇది పళ్ళు వస్తుంది. మీకు మార్కెట్ ఏరియాలో ఎక్కడా కూడా దొరకదమ్మా ఇది.
అట్లా వచ్చిందంటున్నారు కదా, ఏదైనా డిస్కౌంట్ ఉంటుందండి? అలా ఏమి ఉండదు.
అట్లేం లేదమ్మా, ఇది ఫస్ట్ శారీ కాబట్టి వ్యూవర్కి అదొక సెంటిమెంట్ లా ఉంటుంది.
సెంటిమెంట్.
ఎట్లా ఉంటుంది. యూనిక్ పీసెస్ అమ్మా ఇవన్నీ, యూనిక్ పీసెస్ ఇవన్నీ మీకు మార్కెట్ ఏరియా ఎక్కడా దొరకదు.
అవును అవును అవును.
మనం ఫస్ట్ డిజైన్ క్రియేట్ చేసిన తర్వాత మిగతా వాళ్ళు ఎవరైనా కాపీ చేయాల్సిందే కానీ ఎవరికి ధైర్యం చేసి పెట్టలేరు.
ఉమ్. చాలా గ్రేట్ అండి అలా అయితే.
ఇట్లా ఉంటుంది శారీ.
<chuckles> గ్రాండ్గా.
ఇది చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. చిన్న చిన్న బుటీస్, ఇవన్నీ స్టిచ్చింగ్ బుటీస్ అమ్మ.
ఓకే.
ఇవన్నీ హ్యాండ్ తో చేస్తారు. టర్నింగ్ బార్డర్ టైప్ డిఫరెంట్ ఉంటుంది.
హ్యాండ్తో
ఇది ఒకటి ప్రిపేర్ చేయడానికి మినిమం ఫిఫ్టీన్ డేస్ పడుతుంది.
ఫిఫ్టీ డేస్ బా.
ఫిఫ్టీన్ డేస్ పడుతుంది. ఇది బ్లౌజ్కి లాస్ట్లో ఇస్తారు. సో హ్యాండ్ వర్క్ ఇక్కడ బ్లౌజ్ ఇస్తారు, హ్యాండ్ వర్క్ ఇస్తారు. అదే మైనింగ్ అంతా ప్లేన్ ఉంటుంది.
ఫోన్ చేసినప్పుడు తీసేయి వీడియో.
ఇది నిన్న ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం స్టార్టింగ్ టు ఎండింగ్ ఇదే వర్క్ ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది, బార్డర్ లా ఉంటుంది. బ్లౌజ్ మాత్రం ప్లేన్ వస్తుంది.
శారీ అంతా హెవీగా ఉంది కాబట్టి బ్లౌజ్ సింపుల్ గా చక్కగా ఇస్తారు.
చాలా హెవీ.
మనం వర్క్ చేయించుకుంటే చేయించుకున్నా చేయించుకోకపోయినా శారీ అయితే చాలా గ్రాండ్ గా ఉందండి.
ఇవి కుట్టు శారీస్ అంటారు మా. కుట్టు శారీస్ నార్మల్ శారీకి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, వీటిలో ఏ కలర్ పిక్ చేసుకున్నా కానీ స్టార్టింగ్ లో మనకి ఇదో కలర్ తీసుకోండి, బార్డర్ కలర్ బయట ఉంటుంది. ఎగ్జాంపుల్ గా నార్ ఇవన్నీ ఇవి నార్మల్ శారీస్. నార్మల్ శారీస్ యూజ్ చేయడానికి ఈ శారీ యూజ్ చేయడానికి తేడా చూపిస్తాను. ఇది నార్మల్ శారీ. నార్మల్ శారీలో ఏమవుతుందంటే పళ్ళు కలర్ పళ్ళు కలర్ నేసి బాడీ కలర్ యూజ్ చేసినప్పుడు బాడీ కలర్ లో ఉన్న థ్రెడ్ బార్డర్ కలర్ లో మిక్స్ అవుతుంది. కాబట్టి ఏమవుతుందంటే బాడీ బాడీలో ఉన్నప్పుడు ఉన్న బార్డర్ కలరు పళ్ళు colour and blouse colour వేరు ఉంటుంది. మీకు కట్టుకున్నప్పుడు బార్డర్ కలరు పళ్ళు కలరు బ్లౌజ్ కలరు వేరియేషన్ వస్తుంది. ఇది నార్మల్ శారీస్ లో ఉంది. ఇవన్నీ నార్మల్ శారీస్ ఆ కాస్ట్ పడతాయి అమ్మ. కుట్టు శారీస్ కి దీని డిఫరెన్స్ ఏంటంటే, ఇది కుట్టు శారీస్ బార్డర్ కలర్ కి బార్డర్ కలర్ వస్తుంది. ఇది మూడు సార్లు మగ్గం నేస్తారమ్మా. బాడీ కలర్ ఒకసారి నేస్తారు, ఈ బార్డర్ ఒకసారి నేస్తారు, ఈ బార్డర్ ఒకసారి నేస్తారు. మొత్తం ఇక్కడ మగ్గం మీద మూడు నాళ్ళు ఆడుతుంటాయి అన్నమాట. సో దాని ప్రకారం చూసుకుంటే సేమ్ యాజ్ it is మీకు బార్డర్ కలర్ ఏదైతే ఉంటుందో అదే కలర్ బ్లౌజ్ అదే కలర్ పళ్ళు వస్తుంది, ఏ డిఫరెన్స్ ఉండదు. ఇవన్నీ బ్రైడల్ శారీస్ అంటారమ్మా. దానివల్ల వీటి కాస్ట్ హెవీ అవుతుంది, మినిమం ఫిఫ్టీన్ థౌసండ్ అట్లా ఉంటుంది మా. ఇది ఇవే షోరూమ్కి వెళ్తే త్రీ జీరో అమ్ముతారమ్మా. ఇది వీటికున్న బ్రైట్ లుక్ వేరు, వీటికున్న గ్రాండ్నెస్ వేరు. ఇదే నార్మల్ వీవ్ చేస్తే ఎట్లా ఉంటుంది? ఇది స్టార్టింగ్ లో వీవ్ చేస్తారమ్మా, because of the example. Normal weave చేస్తే బార్డర్ ఎలా అవుతుంది డల్గా, ఇక్కడ నుంచి కుడతారు, షేడ్ అవుతుంది ఖచ్చితంగా. ఏంది because of ఏంటంటే ఈ బాడీలో ఉన్న కలర్ బార్డర్ లో మిక్స్ అవుతుంది కాబట్టి షేడ్ అవుతుంది. ఇక్కడ నుంచి హెవీ హెవీ స్పెషల్ వీవింగ్ ఉంటుంది.
ఇది బ్యాక్ సైడ్ థ్రెడ్. అన్ని స్టిచ్చింగ్ బూటీసే వస్తాయి. ఇవన్నీ బ్యాక్ సైడ్ బూటీస్. ఇవి మీకు అన్ని హ్యాండ్ బూటీస్, స్టిచ్చింగ్ బూటీస్ వస్తాయి.
ఇది ఏముంది, బార్డర్లు పెట్టినా పెడతాను చెల్లి.
ఉన్నాయండి. కొన్ని ఐటమ్స్ మాత్రమే చూపించడం జరిగింది. ఇవన్నీ కూడా శారీస్ అనండి, పట్టు శారీస్ అన్నమాట. రకరకాల కాంబినేషన్స్, రకరకాల బోర్డర్స్, కలర్స్, ఇవన్నీ కూడా light colour, light shades, dark shades, ఇవన్నీ కూడా ర్యాక్స్ లో ఇవన్నీ కూడా అవేనండి మనకి. ఆ, ఇవన్నీ కూడాను ఇదంతా ఆల్ ఓవర్ జరీ వచ్చిన శారీస్ ఇవన్నీ కూడాను. ఇవన్నీ ఇవన్నీ కూడా శారీస్ ఏనండి. ఇవి కూడా అంటే ఇట్లా అన్నమాట, కాంట్రాస్ట్ వచ్చినవి చాలా అయితే ఉన్నాయండి. మీరైతే ఇక్కడ విజిట్ చేస్తే మీకైతే చాలా కలెక్షన్ అయితే ఉంది. మీకు నచ్చినవి అయితే మీరు తీసుకోవచ్చు ఇలా అన్నమాట. ఇంకా అవే కాకుండా ఆ ర్యాక్స్లో కూడా ఉన్నాయండి. ఓకే.
ఓకే అండి, ఇంకెందుకు ఆలస్యం, షాప్ అయితే విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోండి. నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. Thank you very much.